హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇక్కడ మీ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్నారండి కొబ్బరి తోటలు అనేవి ఉన్నాయి కదా. ఇది లాస్ట్ టైం ఒక వీడియోలో చూపించాను మీకు. అయితే ఇక్కడ ఏంటంటే లాస్ట్ టైం లాంచింగ్ ప్రైస్ పెట్టారండి ఓపెనింగ్ నాడు. అప్పుడు చక్కగా ప్లాట్స్ అన్నీ అయితే అయిపోవడం జరిగింది. ఇప్పుడు అప్పుడు చెప్పే కదండి ఎక్స్టెండ్ చేస్తారని చెప్పి, అయితే ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు అయితే ఆ ఎక్స్టెండ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఉగాది ఆఫర్ అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి గజం వచ్చేసరికి 4,500 రూపాయలు మాత్రమేనండి. ఇది వరకు మనం గజం వచ్చేసరికి 8,000 పైన పెట్టామన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇది లాంచింగ్ ఆఫర్ నాడు 4,500 రూపాయలు మాత్రమే. దయచేసి ఎవరు బార్గెనింగ్ అయితే చేయొద్దు. ఆఫర్ మటుకు మనకి కేవలం ఉగాది వరకు మాత్రమే ఉంది. ఉగాది తర్వాత మనకి నార్మల్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా తర్వాత మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత అమౌంట్ అయితే ఇంకా పెరగడం అనేది జరుగుతుందండి. ప్రస్తుతానికి ఉగాది ఆఫర్ టైంలో 4,500 మాత్రమే గజం 4,500 మాత్రమే మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. 133 గజాలు అనమాట. ఇందులో మనకి లాస్ట్ టైం చెప్పినట్టుగా 13 రకాల ప్లాంట్స్ అయితే వేసి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. రెడ్ జాక్ ఫ్రూట్ ఒకటి, మిరాకిల్ ఫ్రూటు, మియాజకి అని చెప్పిన మ్యాంగో మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 2,70,000 అండి కేజీ. అది వాటర్ యాపిల్ ఒకటి, జామ చెట్టు ఒకటి, అల్ల నేరేడు చెట్టు ఒకటి, అవకాడో చెట్టు ఒకటి, ఇవన్నీ ఈ 7 రకాల మటుకు ఒక్కొక్కటి ఇస్తారనమాట. మిగతా వచ్చేసరికి ఎర్రచందనం 2 మొక్కలు, వైట్ శాండిల్ 2 మొక్కలు, మహాగని 2 మొక్కలు, ఇట్లా మీకైతే మటుకు మీకు ప్లాంటేషన్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది ఈ టైప్లో అనమాట. ఇక్కడ మామిడి చెట్టు ఒకటి ఇట్లాగనమాట. మొత్తం మనకి 13 రకాల చెట్లు అయితే మనకి 133 గజాల్లో అందులోనే వేసి ఇవ్వటం అయితే జరుగుద్ది. చూసారు కదండి. ఇక్కడ మన హైలైట్స్ వచ్చేసరికి project highlights, location project highlights ఏంటంటే ఇండస్ట్రియల్ కారిడార్ దగ్గర అండి. మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్కి 1 కిలోమీటర్ దగ్గర అనమాట. నూజివీడు IIIT college ఉంది కదండి, ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు. Hanuman junction to Nuzvid 100 feet road అండి, 5 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. నూజివీడు బస్ స్టాప్ కూడా 10 నిమిషాలే. విజయవాడ టు ఏలూరు హైవే 20 నిమిషాలు పడుతుందండి. గన్నవరం ఎయిర్పోర్ట్ 30 నిమిషాల్లో వెళ్ళి చేరచ్చు అనమాట. విజయవాడ 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. నూజివీడు రైల్వే స్టేషన్ ఇక్కడ నుంచి 10 నిమిషాలు మాత్రమే. చూసారు కదండి. ఇక్కడ మన ప్రాజెక్ట్స్ హైలైట్స్ అయితే కనుక గేటెడ్ కమ్యూనిటీ అండి, 100% వాస్తు ఉంటుంది. డిజైనర్ లైటింగ్ కానీ, వాకింగ్ జాగింగ్ ట్రాక్స్ కానీ, టెన్నిస్ వాలీబాల్ కోర్ట్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ లైన్ కానీ, ఎవ్రీ ప్లాట్ ఫ్రమ్ ప్రతి ఒక్కరికి కూడా ఎవ్రీ ప్లాట్కి avenue plantation, 40 to 60 feet wide black top tar road అండి. చిల్డ్రన్స్ పార్క్తో పాటు ఇలా మనకైతే ప్రాజెక్ట్ అయితే ఇట్లాగే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే కనుక కొన్ని అయితేనే ఖాళీ ఉన్నాయండి. మీరు త్వరగా ఎవరికైనా అవకాశం ఉంటే ఇంకా తక్కువ ఈ తక్కువ రేట్లోనే దయచేసి మీరైతే బుక్ చేసుకుంటే కనుక మీకే బెనిఫిట్ అని చెప్పి నా ఉద్దేశం అనమాట. ఈ ఉగాది నాడు రేపు మనకి ఉగాది లోపే దయచేసి బుక్ చేసుకోండి. ఎందుకంటే తర్వాత అయితే రేట్లు అయితే పెరిగిపోతాయి. ఆ తర్వాత అడిగిన తర్వాత పాత రేటుకి కావాలంటే కనుక దొరకదండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదండి. మనకు అన్నీ ఇక్కడ నుంచి చుట్టూ ఆహ్లాదకరమైన ప్రదేశం అనమాట. ఇక్కడ ఫంక్షన్స్ కూడా జరుగుతున్నాయి ఈ మధ్యన. రీసెంట్గా ఏంటంటే అందరూ ట్రెడిషనల్గా మనకి కొబ్బరి తోటల్లో ఇట్లా మామిడి తోటలో ఇలాగ ఒక ఆహ్లాదకరమైన చోట బంధుమిత్రులతో ఇట్లా హ్యాపీగా ఒక ఫంక్షన్ అనేది చేసుకుంటే చాలా సంతోషంగా సరదాగా ఉంటుందని చెప్పానని. మ్యాక్సిమం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ టైప్ ఎక్కువ ఆలోచిస్తున్నారు అనమాట. ఈ మామిడి తోటలు కానీ అలాంటి చోట్ల ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణం కోసం ఇక్కడైతే ఫంక్షన్స్ కూడా జరుగుతుందండి. రీసెంట్గా ఒక పాప పుట్టినరోజు ఒకటి, ఇలాగా మా ఊళ్ళో మ్యారేజ్ సెరమనీ ఇది ఇంతకుముందు నైట్ టైము మ్యారేజ్ ఒక మ్యారేజ్ కూడా జరిగిందనమాట. ఇలా చక్కగా బాగుంటుంది అనమాట. చూసే ఉంటారు మీరు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లో కొబ్బరి తోటలో ఉన్న సెట్టింగ్ చూసారు కదా, ఎంత అయితే బాగుంటుందో ఆ టైప్లో ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి వెంటనే మీ యొక్క విజిటింగ్ని బుకింగ్ చేసుకోండి. విజిటింగ్స్ అయితే ఫ్రీ విజిటింగ్స్ ఉన్నాయండి డైలీ. మీకు ఎప్పుడు కావాలన్నా కానీ తీసుకెళ్తాం. ఇక్కడ మీరు వచ్చి చూసుకొని ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మనకి ఈ ఆఫర్ మటుకు ఈ ఉగాది వరకు మాత్రమే ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి.
మళ్ళీ పూర్తిగా మారిపోతుంది. 100% నాకు ఏమాత్రం అనుమానం లేదు. ఇది ఒక ఇండస్ట్రియల్ టౌన్షిప్ గా తయారు కావడానికి అన్ని అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడే కొంతమంది ఇక్కడ ఉండే మిత్రులు అడిగారు, ఉద్యోగాలు ఇక్కడే కావాలని. తప్పకుండా ఇక్కడ ఉండే స్థానికులకే ఉద్యోగాలు వస్తాయి.
40, 60, 80 సందర్శనకు మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తూ సదా మీ సేవలో. ఏం కోరుకుంటున్నారు, వారికి మనం ఏమివ్వగలం అంటూ నిరంతరం కస్టమర్ల సంతృప్తి కోసం కృషి చేసి vijayawada amaravathi మహానగరంలో.